ఈ నెల 21వ తేదీ లక్షవారం నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మన నరసాపురం పార్లమెంట్ అంటే వెస్ట్ గోదావరికి సంబంధించి గౌడ కులస్తుల యొక్క ఆత్మీయ సమావేశం తణుకునందు పద్మశ్రీ కళ్యాణ మండపంలో సాయంత్రం 3 గంటలకి మరి గౌడ కార్పొరేషన్ తరపున, రాష్ట్ర గౌడ కార్పొరేషన్ తరపున ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. పార్టీకి సంబంధించినటువంటి గౌడ కులస్తులందరూ కూడా, జిల్లాలో ఉన్నటువంటి గౌడ కులస్తులందరూ కూడా ఆ యొక్క సమావేశానికి హాజరు కావాల్సిందిగా గౌడ కార్పొరేషన్ తరపున మరి కోరుతా ఉన్నాం. మరి ఆ రోజు ఈ జిల్లాలో గౌడులకు సంబంధించి రాజకీయ పరంగా చైతన్యవంతంగా రాజకీయాల్లో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గౌడ కులస్తులకి మరి రాజకీయ పరమైనటువంటి అవకాశాలు కానివ్వండి, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మన గౌడ కులానికి సంబంధించినటువంటి వారు ఏ మేరకు ప్రస్తుతానికి పనిచేస్తా ఉన్నారు, మరింత వాళ్ళని ప్రోత్సహించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మరి తటస్థులను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నడిపించాలనేటువంటి ఆలోచనతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మరి తణుకుకు సంబంధించి మంత్రివర్యులు కారుమూరి నాగేశ్వరరావు గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తా ఉన్నారు. అలాగే గౌడ కార్పొరేషన్ చైర్మన్ గారు అయినటువంటి మాధు శివరామకృష్ణ గారు, అలాగే కార్పొరేషన్ కు సంబంధించినటువంటి డైరెక్టర్లు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొంటా ఉన్నారు. అలాగే పార్టీ ప్రతినిధులు, గౌడ కులానికి సంబంధించినటువంటి పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొంటా ఉన్నారు. కనుక ఈ జిల్లాలో ఉన్నటువంటి గౌడ కులస్తులందరూ కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి గౌడ కులస్తులందరూ కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.